నమస్కారం, ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ కు స్వాగతం.
తమ్ముడు లైట్ ఇచ్చే లైట్
ఒక సైడ్ నుంచి, ఒక సైడ్ నుంచి.
చీరలంటే లైట్ లైట్ ఇవ్వండి.
చీరలు అయ్య బాబు, కొనుగోలు చీరలు ఇప్పుడు లేనిపోయింది. అలా వదిలేయండి కింద, అన్నా కింద వదిలేయండి, అన్నా కింద వదిలేయండి.
మీడియా పరంగా చేయడం తప్పు.
మొన్న సాక్షి సాక్షి మీడియాలో రిపోర్టర్ కృష్ణంరాజు గారు మహిళల పట్ల చాలా అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. అవి చాలా తప్పుడు మాటలు మాట్లాడారు. ఆయన మహిళలను చాలా కించపరిచారు. అది చాలా తప్పు. దాన్ని మేము అందరం ఖండిస్తున్నాం. అమరావతి దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పి అన్నారు. అది చాలా తప్పు. వేశ్యల రాజధాని చుట్టుపక్కల సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారని చెప్తున్నారు. ఆయన మాట్లాడిన విధానం చాలా ఇదిగా ఉంది. ఆ రిపోర్టర్, ఫేక్ రిపోర్టర్ మాట్లాడిన మాటలను బట్టి ఈ ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలోని ప్రజల మహిళలందరూ చాలా గాయపరిచారు, వారి మనసుని గాయపరిచారు. ఆయన వెంటనే కృష్ణంరాజు గారిని వెంటనే అరెస్ట్ చేయాలి ప్రభుత్వం. కృష్ణంరాజు గారు శ్రీనివాసరావు గారు ఆయన అప్పీలు చేస్తూ కృష్ణంరాజు గారు చేసిన మాటలు ఖండించకుండా ఆయన మీడియాలో చెప్పిస్తూ ఆయన చేత ఆ మాటలు అనిపించి సునకానందం పొందారు. అందుకోసమని కృష్ణంరాజు గారిని వెంటనే అరెస్ట్ చేయాలి. అలాగే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. ఆ అమరావతిలో మహిళలందరూ ఎంతో మనోవేదనకు గురవుతున్నారు. ఆ ఈ రోజున వైసీపీ నాయకుల యొక్క భార్యలు, పిల్లలు కూడా అమరావతి చుట్టుపక్కలే ఉన్నారు, అమరావతిలోనే ఉన్నారు. మరి వాళ్ళ వాళ్ళ బుద్ధికి వాళ్ళ విజ్ఞతకి మేము వదిలేస్తున్నాం. వాళ్ళు కూడా ఈయన ఏ మాట అన్నాడో అది వాళ్ళకు కూడా వర్తిస్తుందని ఈ మహిళల పట్ల మేము ప్రశ్నిస్తున్నాం.
కాదండి, ముందర నువ్వు ఇలా చేస్తావు. వా ఇప్పుడు.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.